శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. ఏం చేస్తున్నారు అందరూ? ఇప్పటికి అందరూ లేచి స్నానాలు అవన్నీ చేసి ఉంటారనుకుంటాను. పూజ చేసుకునే వాళ్ళు ఇంకా పెందరాళే చేసుకుంటారు, లేని వాళ్ళు కొంచెం నెమ్మదిగా చేసుకుంటారు, అంతే కదా. నిన్న మొన్న నేను కొంచెం ఎమోషనల్ అయ్యి నా పుట్టింటి బంధాల గురించి అవి చెప్పి మీతో షేర్ చేసుకున్నాను. నేను ఎంత షేర్ చేసుకున్నానో మీరు కూడా అలాగే షేర్ చేసుకుని మీ అనుభవాలు చెప్పారు. తర్వాత మీరు ఉత్సాహంగా ఉండాలి, మీరు అలా ఉంటే బాధగా అనిపిస్తుంది చాలా, అలా ఉండకండి, రక్త సంబంధం ఉంటేనే తోబుట్టులా మేము అందరం ఉన్నాము అని చాలా చాలా ఆపేక్షగా చాలామంది పెద్ద పెద్ద మెసేజ్లు చేశారు. పైగా మీకు బోర్ కొట్టిస్తున్నామా అన్నారు. లేదు లేదు, నా కోసం మీరు టైం స్పెండ్ చేసి అంత మెసేజ్ చేశారు అంటే ఎంత అభిమానం ఉంటే చేస్తారు చెప్పండి. లేదు, మీరందరూ నా ఆప్తులే. ఎంతో తొందరగా మీ అందరూ నా వాళ్ళు అయిపోయారు. కంపల్సరీ అందరూ కూడా మెసేజ్ చేస్తారు. ధైర్యం, నేను ఏదైనా ఇదిగా ఉంటే ధైర్యంగా ఉండండి అని చెప్తారు. ఒంట్లో బాగుండకపోతే జాగ్రత్తలు చెప్తారు. నా మాటలు నచ్చితే ఎంతో బాగున్నాయని చెప్తారు. మీకన్నా ఎవరున్నారు చెప్పండి, మీరే నా బలం, మీరే అన్నీ. ఏదో అలా ఒక్కోసారి కొన్ని కొన్ని విషయాల మీద అలా ఆలోచన వెళ్తుంది కదా, అలా ఉన్నాను. ఇప్పుడు అదేమీ లేదు. మీ అందరి సహకారం, మీ అందరి ప్రోత్సాహం ఉండి ప్రతి వాళ్ళు మీరు అంతంత అభిమానంగా ఉంటుంటే నాకేంటి కొదవా అని అనిపించింది. నాకు ధైర్యం చెప్పి మీ అభి మీ జీవితంలో జరిగిన సంఘటనలు పంచుకున్న మీ ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా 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 thanks అన్నది ఎప్పుడూ చెప్తాను కదా, thanks అన్నది చిన్న పదం, కానీ అది అలవాటైపోయి thanks అంటాం కానీ కాదు, అంతకన్నా విలువైన పదం ఏదైనా ఉంటే అది మీకే. అది సంగతి. ఇంకేంటండి విశేషాలు ఏంటి? పేపర్ తెరిస్తే రకరకాల వార్తలు, రకరకాల బాధలు. ఎవరో ప్రేమించలేదని ఆ పిల్లని అంటించి చంపేసేట, వాడు కూడా పెట్రోల్ పోసుకున్నట్ట, వాడు ఇంకా చావలేదు. ఏంటండి ఇలా అయితే ఆడపిల్లల గురించి ఎంత బెంగగా ఉంటుందో, ఎంత ఇదిగా ఉంటుందో. ఒకప్పుడు కట్నాలు ఇవ్వలేక ఆడపిల్లల పుడితే అయ్యో అనుకునేవారు. తర్వాత కాలంలో ఆడపిల్లలు చదువుకుని మంచిగా అయ్యాక సంతోషిస్తున్నారు ఆడపిల్ల పుట్టి పుడితే. అసలు పూర్వం బాగా పూర్వపు రోజుల్లో ఆడపిల్ల పుడితే ఇంటికి మొదట ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పుట్టిందని మురిసిపోయేవారు.
తర్వాత కాలంలో కట్నాలు బాధపడలేక ప్లస్సా మైనస్సా అనుకుంటూ మైనస్ అంటే ఆడపిల్ల, ప్లస్ అంటే మగపిల్లాడు. తర్వాత మగపిల్లాడు ఉద్ధరించేది ఏమీ లేదు, ఆడపిల్లలే నయం అనుకుని ఆడపిల్లలు పుట్టితే సంతోషిస్తున్నారు. కానీ ఇప్పుడు మళ్ళీ ఆడపిల్ల అంటే అన్ని రకాలుగాను భయపడిపోతున్నారు అందరూను. ఇలాగా ఒక వయసు వచ్చాకేమో ఇలా ప్రే ప్రేమలని వేధించుకు తింటున్నారు వాళ్ళని, చిన్నపిల్లలైనా చూడకుండా వాళ్ళ మీద అత్యాచారం చేసేస్తున్నారు. అసలు ఏ రకంగానూ సేఫ్టీ ఉండడం లేదు. ఎంతో బాధగా అనిపిస్తుందండి. మా పెద్ద అబ్బాయికి ఒక పాప, ఆడపిల్ల మగపిల్ల అని ఏమీ మాకు అలాంటి ఇదేమీ లేదు. అది పుట్టినప్పుడు కూడా ఆరేళ్ల క్రితం ఏడేళ్ల క్రితం ఇంత అనిపించలేదు. ఇప్పుడు ఒక్కొక్క రోజు గడుస్తున్న కొద్దీ ఇంకా చట్టం పటిష్టమయ్యి వీటి మీద కఠిన చర్యలు రాకపోగా ఏ రోజుకు ఆ రోజు ఏదో ఒక సంఘటన అలా ఎక్కడో అక్కడ వింటూనే ఉంటాం. భయంగా ఉంటుంది అవన్నీ వింటున్నప్పుడు. ఆ దుర్గాదేవినే ప్రార్థించాలని ఎప్పుడూ చెప్తాను కదా. అమ్మ మొన్న నవరాత్రులు అయితే అందరి కోసం, అందరు ఆడవాళ్ళ కోసం, ఆడపిల్లల కోసం, ముఖ్యంగా చిన్నపిల్లల కోసం నేను ఆ తల్లిని ఎంతో ప్రార్థించాను. మిమ్మల్ని అందరినీ కూడా ప్రార్థించమని చెప్పాను కదా. ఏమో ఇంకా తల్లి పూనుకుని కఠినమైన చట్టాన్ని ఏమీ తీసుకురాలేదు. ఆ తల్లికే చెప్తున్నాను, ఎందుకంటే దుర్గాదేవి అంటే ఆవిడ ఇంకా ఆ మహిమకి అంతు లేదు. ఆవిడ పూనుకుని వీళ్ళందరిలో ప్రవేశించి ప్రభుత్వ అధికారుల్లో కఠినమైన చట్టం వచ్చేలాగా మగవాళ్ళు భయపడిపోయేలాగా ఎవరైనా ఆడపిల్లని టచ్ చేయాలి అంటే ఉన్న చట్టాలు రావాలి, అప్పుడైనా కొంచెం ఆగుతాయి ఇలాంటి సంఘటనలన్నీ అని అనుకుంటున్నాను. కాలేజీకి వెళ్ళి చదువుకోకుండా ఎలా కుదురుతుంది? వాళ్ళని ప్రేమించలేదని చంపేస్తారా ఏంటిది అసలు? ఆడవాళ్ళ మా బతకడమే ఒక ప్రశ్నార్థకం అయిపోయింది అసలు. ఏ రోజు ఏం జరుగుతుందో తెలియనట్టుగా గుప్పిట్లో ప్రాణాలు పెట్టుకుని ఉన్నట్టుగా ఉంది. మీరందరూ కూడా తప్పకుండా ఆడపిల్లల క్షేమం కోసం దుర్గాదేవిని రోజు ఒకసారి మీరు పూజ అయ్యాక ఒక్కసారి అని తల్లి అందరినీ చల్లగా చూడు అని ప్రార్థించండి. వంద మంది ప్రార్థన ఎక్కువ ఫలితం ఇస్తుంది ఒకళ్ళ ప్రార్థన కన్నా. అందుకని ఎప్పుడు మన వాళ్ళందరికీ నేను అది చెప్తాను, తప్పకుండా మీరు అందరూ అలా చెయ్యండి. ఎందుకంటే మన పిల్లలు అందరూ ఉంటారు కదా, అందులో అందరూ కూడా మరి బాగుండాలి కదా. అది విషయం. ఒక చదువుకుని మంచి స్థితిలో ఒక ఆడపిల్లలు వచ్చారు అంటే అది ఎవరో హర్షించకుండా వాళ్ళని ఇలా భయపెట్టేసి చంపేస్తున్నారు. ఏమిటో చాలా బాధగా ఉందండి. తర్వాత నిన్న వంకాయ కూర చేశాను నేను, కానీ ఎక్కువ అంత యూసు రాలేదు, ఎవ్వరూ కామెంట్ చేయలేదు. కానీ ఆ కూర చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది. నేనేదో నేను చేశానని గొప్పగా చెప్పట్లేదు. నేను ఇదివరకు ఎప్పుడో ఒకసారి ఎప్పుడో మా అమ్మగారు చేశారు. తర్వాత అంతా దానికి వేపుడు కారం వేసి ఇంకో రకంగా చేస్తాను, కానీ ఇలా చేయలేదు. మళ్ళీ ఉన్న గుర్తొచ్చి ఎప్పుడో ఒకలాగే ఏంటని చేశాను.
పల్లీలు, ఎండు కొబ్బరి, నాలుగు లవంగాలు, ఎండుమిరపకాయలు, అంతే పోపు. అవి వేయించేసుకోవడం, ఒక పెద్ద పచ్చి ఉల్లిపాయ వేసి మిక్సీ చేసేసుకోవడం. ఈ వంకాయలు మగ్గిన తర్వాత ఈ మిక్సీ చేసుకున్న ఇదంతా వేసేసి ఈ మస ముద్దంతా కాసేపు సిమ్లో పెట్టుకుని చక్కగా కలిగి పెట్టుకుంటూ ఉండడం. ఒక ఐదు నిమిషాలు అయిపోయాక కట్టేసి పైన కొంచెం కొత్తిమీర వేసుకోవడం. కూర చాలా బాగుందండి, చాలా రుచిగా ఉంది. తప్పకుండా చేసి ట్రై చేసి చూడండి మీరు కూడా. ఎక్కువ మసాలా ఏమీ లేదు, ఒక్క పిసర్ నాలుగు లవంగాల వల్ల కొంచెం లైట్గా ఒక కొద్ది ఘాటుగా అనిపిస్తుంది, కానీ చాలా బాగుంది పల్లీలు, ఎండు కొబ్బరి వాటిలతో. ఆల్రెడీ మీకు తెలిస్తే ఓకే, అసలు చేయకపోతే ఇలా ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంది. ఇంకేంటండి సంగతులు? నేనేమి డల్గా లేని చూసారా, ఇవాళ ఉత్సాహంగా ఉన్నాను. మీరంతా నిన్న బూస్ట్ ఇచ్చారు, చాలా ఎనర్జీ ఇచ్చారు, అందుకనే అలా ఏమీ లేనండి. మీరన్నట్టు రక్త సంబంధం ఉంటేనే తోబుట్టువులా, మీరందరూ తోబుట్టువులేనా? తరచూ నేను చెప్తూనే ఉంటాను కదా. ఒకళ్ళు అమ్మ అంటారు, ఒకళ్ళు అక్క అంటారు, ఒకళ్ళు చెల్లెలు అంటారు, చెల్లెమ్మ అంటూ ఉంటారు కొంతమంది అంటారు, అలా మేడం అంటారు, రకరకాలు. తర్వాత ఇంకో ముఖ్యమైన విషయం, నాలుగు రోజులు అందరూ చాలామంది ఫోన్ నెంబర్ ఇవ్వండి అమ్మా, కొంచెం పర్సనల్గా మాట్లాడాలి, ఇలా కామెంట్ రూపంలో తెలియ చెప్పడానికి ఇబ్బందిగా ఉంది, ఫోన్ నెంబర్ ఇవ్వండి అని అడుగుతున్నారు. అయితే నాలుగు రోజుల్లో ఒక్క నేను ఈమెయిల్ మీకు నాది మీకు పంపిస్తాను, ఇందులో పెడతాను. మీరు ఎవరైనా మీ అనుమానాలు, మీ సమస్యలు, మీ ప్రశ్నలు ఏమైనా ఉంటే ఆ ఈమెయిల్కి మీరు పంపిస్తే నేను తప్పకుండా ఈమెయిల్ ద్వారా మీకు జవాబిస్తాను. మళ్ళీ ఈమెయిల్ పెట్టేటప్పుడు మీకు నేను తప్పకుండా చెప్తాను. ఒక రెండు మూడు రోజుల్లో ఇది జరుగుతుంది. అందరూ కూడా సమస్య మీరు పర్సనల్గా మాట్లాడాలనుకున్న వాళ్ళు ఆ ఈమెయిల్ ద్వారా తెలియజేయండి. ఇవ్వండి. ఈరోజు ప్రత్యేకించి విశేషాలు ఏమీ లేవు, ఊరికే మీ అందరితో సరదాగా. నేను ఇప్పుడు బాగానే ఉన్నాను, రెండు రోజులు అలాగా డల్గా లేను, మీ అందరి వల్ల చాలా ఉత్సాహంగా ఉన్నాను అని చెప్దామని చేశాను ఈ వీడియో. ఈమెయిల్ కూడా పెడతాను. ఉంటాను మరి. మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేయండి, మళ్ళీ అక్కడ మాట్లాడతాను మీతో. ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.